చేస్తున్నారంట, నన్ను కూడా రమ్మన్నారు. Yes, let's celebrate.
ఎక్కడ
చెప్పు,
ఎక్కడా? రేయ్, బండాపు బండాపురా పక్కతి.
దిగొద్దు సత్య, దిగొద్దు.
लेके आओ उसको।
అన్నా, ఈ ఫైటింగ్ ఏంటన్నా? పెళ్లికి వెళ్దాం రండి.
क्या है हाथ में?
चाकू है साहब।
अच्छा, दो సైడ్ ఓపెన్ అవుతాయి క్యా?
हाँ साहब, दोनों साइड ओपन होता है।
అది మడిచి లోపల పెట్టకపోతే నీకు రెండు సైడ్ ఓపెన్ అవుద్ది.
అది కాదు సార్, वो हमारे लड़की को उठा के लेके आया, क्या करेगा अभी?
ఏయ్, నువ్వే కదా వాళ్ళకి చెప్పా?
లేదమ్మా, మీరు ఆల్రెడీ సరోజాకి చెప్పుంటారని నేను పెళ్లికి ఇన్వైట్ చేశా. నాకేం తెలుసు ఎంత పెంట అవుతుందని.
అయితే ఇప్పుడు ఏమంటావు?
లక్ష లక్షలు ఇన్వెస్ట్ చేసి కంపెనీ రన్ చేస్తున్నాం సార్. ఇలా ఎవడు పడితే వాడు పెళ్లిళ్ళు చేసుకుంటూ పోతే మేమేమైపోతాం?
సార్, అసలు విషయం చెప్తాను. Jyothi Lakshmi పారిపోయినట్లు మా బాస్కి తెలియదు. తెలిస్తే నరికేస్తాడు మమ్మల్ని. ఎలాగైనా దీన్ని మేము తీసుకెళ్ళాలి.
అరే, మీరు చెప్పకపోతే వాడికి ఎలా తెలుస్తుంది? తలా ఓ ₹1,00,000 ఇప్పిస్తాను, సైలెంట్ అయిపోండి.
ఎన్నాళ్ళు దాస్తాం సార్? ఏదో ఒక రోజు తెలియకుండా ఉండదు కదా.
అరే, ఆ రోజు వస్తే నేను చూసుకుంటా కదా. పద, అక్షంతలేద్దాం.
అది కాదు సార్, నేను చెప్పేది ఏంటంటే
నోర్మయ్.
నా మాట విను, ఒప్పుకో, లేకపోతే కుమ్మేస్తారు. దా, దా.
అనవసరంగా ఎందుకు కాల్ చేస్తున్నావు? లోపలికి రా ప్లీజ్, నా మాట విను. లక్ష్మి, అవసరం ఇప్పుడు?
సత్య, సత్య, ఏమైందిరా?
రా ప్లీజ్. ఏం లేదక్క, నువ్వు వెళ్ళి పడుకో.
ఏమైంది లక్ష్మి? అంటే
వాడంట.
ఎందుకు వాడాలి?
ఎందుకు వాడాలా? ఆడలు చోట్లేదా మీరిద్దరు అక్క తమ్ముళ్ళు? గవర్నమెంట్ వాడండి వాడండి అని టీవీల్లో సినిమాల్లో మొత్తుకుంటుంటే
వాడు నీ భర్తమ్మా.
రేపు కడుపు వస్తే నన్ను రోడ్డు మీద పాడేస్తే ఏంటి నా పరిస్థితి?
లక్ష్మి, నేను నిన్ను లవ్ చేసి పెళ్లి చేసుకున్నా.
కానీ నేను చేయలేదు.
మరి నాతో ఎందుకు వచ్చావు? మరి నాతో ఎందుకు వచ్చావు?
ఆ ఊపిలో వచ్చేసా. నీలాగా నా వెంట ఎవరు పడలా, ఎవరు పెళ్లి చేసుకుంటారని అడగలా. నువ్వు అంటుంటే క్రేజీగా ఫీల్ అయ్యాను. పారిపోదాం రా అంటే థ్రిల్ అనిపించింది, వచ్చేసా. నువ్వు నాలాగా క్రేజీగా లేపుకొచ్చేసావు. ఈ కాపురం ఎన్నాళ్ళు ఉంటుందో ఎవరికి తెలుసు?
Lakshmi, I love you, I love you.
అయితే వెళ్ళి ప్యాకెట్ పట్టురా.
లక్ష్మి, నేను నీ ముగ్గుడిని, నీ మెళ్ళో తాళి కట్టాను. మనకు దాంతో అవసరం లేదు.
తాళికి కాంపిటీషన్ పెట్టొద్దు. ఇది ఉంది కాబట్టి అది అవసరం లేదనుకుంటే నాకు ఇది అవసరం లేదు. దీన్ని అనవసరంగా పెళ్లి చేసుకున్నానని నువ్వు ఫీల్ అయితే I'm happy. అయినా ఇంకా ప్రేమిస్తుంటే నీ కర్మ. Because I'm a bad girl. తర్వాత కట్టేసుకుంటాం. మొగుడు పెళ్ళాలన్నాక 100 జరుగుతాయి. అసలే వయసులో ఉన్నా ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోతుంది. టైం వేస్ట్ చేయడం మానేసి నువ్వు కూడా ఎవరినైనా తగులుకో పో.
అండి లైఫ్లో 100 అనుకుంటామండి, అన్నీ జరుగుతాయా? మీరు సల్మాన్ ఖాన్ కావాలనుకున్నారు, దొరకలేదు. ఆడి ఫ్రెండ్ అమీర్ ఖాన్తో అడ్జస్ట్ అయిపోవాలి. We have to move on అండి, మూవ్ ఆన్. ఏమో సల్మాన్ ఖాన్ కంటే అమీర్ ఖాన్ మిమ్మల్ని ఎక్కువ లవ్ చేస్తున్నాడేమో, మీరు ఎప్పుడైనా కనుక్కున్నారా? ఎప్పుడు దబాంగ్ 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 అంటే అలా అప్పుడప్పుడు పీకేని కూడా చూడాలి కదా. ఆడున్నప్పుడు రోజు సెకండ్ షోకి వెళ్ళేవాడిని. ఇప్పుడు వెళ్దామంటే తోడు కూడా ఎవరు లేరు. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
Come. Excuse me, 2 tickets.
ఎవత్రా అది అంత బాగుంది?
అదే నేను చెప్పాను కదరా Jyothi Lakshmi, అదే.
నాకది కావాలరా.
ఏహే, ఆడెవడో బుక్ చేసుకున్నట్టున్నాడు రా, వదిలే.
ఏమంద్రా,
ప్రింట్అవుట్ తీస్తున్నాడు.
నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఇవాళ అది నాకు కావాలి.
ఈ రోజు ఆడు బుక్ చేసుకున్నట్టున్నాడు రా, వదిలే.
నువ్వేమైనా చెప్పు, దాన్ని అస్సలు వదలబుద్ధి కావడం లేదు.
ఆపు.
చూడు, దీనికి నువ్వెంత ఇచ్చావో తెలియదు, ఆ అమౌంట్ నేను ఇచ్చేస్తా, దాన్ని నాకు ఇచ్చి.
చూడండి, మీరేదో పొరపాటు పడుతున్నారు. She's my wife.
వైఫా? అది ఎవరి వైఫ్ కాదన్నా, అందరికీ 5,000 ఎక్స్ట్రా ఇస్తా, దాన్ని వదిలేయ్.
ఏం రో పెళ్ళానని చెప్తుంటే సమజైతలే సాలే.
ఏంటే నీకు పెళ్ళయిందా? ఏది తాళిబొట్టు చూపించు, చూపించువే, చూపించు.
చల్ దిగువే దిగు.
Don't touch my wife.
సత్య, వీడు కత్తి తీశాడు. వీడు నాకు వదిలే సత్య, ముందు వాడి సంగతి చూడు. సత్య, నేను వీడిని పట్టుకున్నాను, నువ్వు వాడి తల విడికేసి కొట్టు. మళ్ళీ మళ్ళీ కొట్టు.
ఏ రీరం ఇది? అమ్మాయిలు నడిపిస్తారా? అమ్మాయిలు నడిపిస్తారా? అమ్మాయిలు నడిపిస్తారా?
అన్న కుట్టన్నా, కుట్టు కుట్టన్నా, కుట్టు కుట్టు మళ్ళీ.
లక్ష్మి, లక్ష్మి, కామ్గా కూర్చో.
అమ్మాయిలు నడిపిస్తారా? ఏమిటి సింగారా? ఆ జుట్టు, ఆ జుట్టు.
అన్నా, ఆ బోర్డులో ఉన్న ఫొటోస్ వీళ్ళనేమో చూడు.
అమ్మన ఎల్లారా, ఎన్నాళ్ళకు దొరికారా? దొంగతనాలు చేస్తారా మీరు? దొంగతనాలు చేస్తారా? అమ్మాయిలు నడిపిస్తారా? అమ్మాయిలు నడిపిస్తారా? రేయ్, వీళ్ళని తీసుకెళ్ళి లోపలేసి మొత్తం కక్కించండి రా.
ఈ దొంగ నాయాలని మా ఎస్ఐ గారి గుర్తుపట్టలేకపోయారు. మీరు బలి పట్టేశారండి. తీసుకోండి మేడం.
No thanks.
ఒకసారి రైడ్ లో నేను ఇదే పోలీస్ స్టేషన్కి వస్తే ఇదే కానిస్టేబుల్ నన్ను ఎల్ అని పిలిచాడు. ఇప్పుడు అదే కానిస్టేబుల్ నన్ను మేడం అని పిలుస్తున్నాడు. పెళ్ళైతే రెస్పెక్ట్ ఇస్తారా?
ఇస్తారు, కానీ నీకే అది అర్థం కావట్లేదు. తాళి తెంచి పడేశావు. నువ్వు తెంచినా ఉంచినా నువ్వు నా దానివి. నీతోనే ఉంటా, నీతోనే చేస్తా, నువ్వు నాతోనే చేస్తావు.
అయితే కట్టే.